హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. Venkateswara Swamy వారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి పిండి దీపాలను ఏ రకంగా తయారు చేసుకోవాలి, అలాగే పిండి దీపాలకి ఎటువంటి నూనెలను వాడాలి, అదే రకంగా పిండి దీపారాధనలో ఎన్ని వత్తులను వేయాలి, ఇంకా ఈ పిండి దీపాలను ఏ ఏ రోజుల్లో వెలిగించాలి మొదలైనటువంటి విషయాలను గురించి చూద్దాము. పిండి దీపాలను తయారు చేసుకోవటం కోసము ముందుగా వరిపిండిని తీసుకోవాలి, అంటే బియ్యపిండిని తీసుకోవాలి. ఈ బియ్యపిండిలో కొద్దిగా ఆవు నెయ్యిని వేసుకోవాలి, అలాగే బెల్లం తురుమును వేసుకోవాలి, దాంతోపాటుగా ఆవు పాలు వేసుకోవాలి. కుదిరితే అరటి పండుని ముక్కలుగా చేసి ఈ పిండిలో కలపాలి. ఈ వస్తువులన్నీ, ఈ పదార్థాలన్నీ బాగా కలిపి బియ్య పిండిని ఒక ముద్దగా చేసుకోవాలి. దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసేసి ఒక్కో ఉండని ప్రమిదగా చేసుకోవాలి. బియ్యపిండి ప్రమిదలని ఎవరికి తోచిన విధంగా వారు తయారు చేస్తారు. కొందరు కేవలము బియ్యపిండిలో బెల్లం తురుమును వేసి నీటితో మాత్రమే కలిపి తయారు చేస్తారు. కొందరు బియ్యపిండిలో ఆవు నెయ్యి, ఆవు పాలు, అలాగే బెల్లం తురుము, అలాగే అరటిపండు, ఈ పదార్థాలన్నింటినీ కూడా వేసి ప్రమిదలుగా చేస్తారు. ఎవరి వీలుని బట్టి ఎవరికి తోచిన విధంగా వారు తయారు చేస్తారు. నేను పిండి ప్రమిదను తయారు చేస్తున్న టైంలో నాకు ఆవు పాలు అందుబాటులో లేవు. అందువలన కేవలం నీటితో మాత్రమే పిండిని కలిపాను. ఈ రకంగా తయారు చేసుకున్నటువంటి ప్రమిదలకి నామాలను పెట్టుకోవాలి. గంధం కుంకుమతో నామాలని పెట్టుకోవాలి. ఇలా ప్రమిదలని తయారు చేసుకోవాలి. ప్రతి sanivaram కూడా 2 పిండి దీపాలను వెలిగించుకోవచ్చు. అలాగే ఈ పిండి దీపాలను ప్రత్యేకించి ఏకాదశి రోజుల్లో కూడా వెలిగిస్తారు. అలాగే తిరుమల శనివారాల్లో వెలిగిస్తారు. 7 శనివారాల వ్రతంలోనూ 7 పిండి ప్రమిదలను చేసి స్వామివారికి దీపారాధన చేస్తారు. ఈ రకంగా ప్రతి శనివారము లేదా ప్రత్యేకించి నెలలో వచ్చే 2 ఏకాదశిల్లోనూ లేదా తిరుమల శనివారాల్లోనూ అలాగే 7 శనివారాల వ్రతం చేస్తున్న సమయంలో కూడా ఈ పిండి దీపాలని వెలిగిస్తారు. పిండి దీపాల్లో కుదిరిన వారు ఆవు నెయ్యి వేసి వెలిగించవచ్చు, లేదంటే నువ్వుల నూనెనైనా వేసి దీపారాధన చేయవచ్చు.
ఇక వత్తుల విషయానికి వస్తే ఒక్కో ప్రమిదలో 3 వత్తులను ఒక వత్తిగా చేసి వేయవచ్చు. లేదంటే 7 వత్తులను ఒక వత్తిగా చేసి అయినా వేస్తారు. లేదంటే 2 పిండి ప్రమిదలను మాత్రమే తయారు చేసుకుని ఒక పిండి ప్రమిదలో 4 వత్తులను ఒక వత్తిగా చేసి మరో పిండి ప్రమిదలో 3 వత్తులను ఒక వత్తిగా చేసి వెలిగిస్తారు. ఇలా తయారు చేసుకున్నటువంటి పిండి దీపాలను వెండి ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో లేదా రాగి ప్లేట్లో, అది కుదరకపోతే మట్టి ప్రమిదలో లేదంటే తమలపాకు పైనైనా ఉంచి స్వామివారి ముందు దీపారాధన చేయాలి. ఇలా ప్రతి శనివారం కూడా 2 పిండి దీపాలను వెంకటేశ్వర స్వామి వారి ముందు ఉంచి దీపారాధన చేసినట్లయితే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పాటు ఆ శనీశ్వరుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇలా వెలిగించినటువంటి పిండి దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అనేటువంటి సందేహం కూడా వస్తుంది. పిండి దీపాలలో ఆవు నెయ్యిని వేసి వెలిగించినట్లయితే తినే ప్రయత్నం చేయండి. గోమాతకైనా పెట్టవచ్చు, లేదా పారే నీటిలో కలపండి. ఇక ఈ పిండి దీపాలని ఉదయం సమయంలో పెట్టాలా లేదా సాయంత్రం సమయంలో పెట్టాలా లేదా 2 పూటలా పెట్టవచ్చా అనేటువంటి సందేహం కూడా వస్తుంది. ఈ పిండి ప్రమిదలని ఉదయము సాయంత్రం రెండు సమయాల్లో కూడా వెలిగించవచ్చు. ఒకసారి వాడిన పిండి ప్రమిదలని మళ్ళీ ఉపయోగించవచ్చా అనే సందేహం కూడా వస్తుంది. ఒకసారి వాడిన ప్రమిదలని మరొకసారి వాడకుండా ఉండటమే ఉత్తమము. ఉదయము సాయంత్రం కూడా పిండి దీపాలను వెలిగించాలి అనుకునేవారు ఉదయం 2 ప్రమిదలను అలాగే సాయంత్రము 2 పిండి దీపాలను తయారు చేసుకుని వెలిగించటం ఉత్తమము.